అది ఒక పురాతన పర్యాటక ప్రదేశం. అక్కడ సాయంత్రం సంధ్యా సమయం అంటూ ఉండదు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఒక ప్రత్యేక భౌగోళిక పరిస్థితుల కారణంగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. అక్కడ 4 గంటలకే వీధి దీపాలు వెలుగుతాయి. గ్రామం నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు మధ్యాహ్నం 3 గంటలకే ఇళ్లకు చేరుకుంటారు. అక్కడికి వెళ్ళాలని ఉందా?
చెప్పు.
అయితే అది ఎక్కడో, కారణమేంటో, దాని విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
సాంబా రాసుకోరా.
సార్ చెప్పండి. రాసుకుంటాను కానీ
మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలోని పెద్దపల్లి జిల్లాలోని కొదురుపాక గ్రామంలో సాయంత్రం సంధ్యా సమయం అంటూ చూడలేం. ఆ గ్రామంలో సూర్యుడు 60 నిమిషాలు ఆలస్యంగా ఉదయిస్తాడు. అలాగే మధ్యాహ్నమే అస్తమిస్తాడు. ఈ పర్యాటక ఆకర్షణకు ఒక కారణం గ్రామానికి నాలుగు వైపులా నాలుగు కొండలుగా ఉన్నందున ఆలస్యంగా సూర్యోదయం మరియు త్వరగా సూర్యాస్తమయం అవుతుంది. రెండవది కాంతి ప్రతిబింబం మరియు వక్రీభవనం ప్రధాన కారణాలు. ఈ గ్రామానికి తూర్పున గొల్లగుట్ట, పశ్చిమాన రంగనాయకుల గుట్ట, దక్షిణాన పాముబండగుట్ట, అలాగే ఉత్తరాన నంబులాద్రి స్వామి గుట్ట ఉన్నాయి. చుట్టూ ఉన్న ఈ నాలుగు కొండలు సూర్యోదయం మరియు సూర్యాస్తమయం సమయాలపై తన ప్రభావాన్ని చూపుతున్నాయి. తూర్పు దిక్కున ఉన్న కొండ ఉదయించే సూర్యుడికి గోడగా మారడంతో సూర్యకాంతి గ్రామానికి ఆలస్యంగా చేరుతుంది. ఇతర ప్రాంతాలతో పోలిస్తే 60 నిమిషాలు ఆలస్యం తర్వాత సూర్యకిరణాలు గ్రామంపై పడతాయి. అలాగే పడమరన ఉండు రంగనాయకుల గుట్ట కారణంగా సాయంత్రం 4 గంటలకే గ్రామంలో అంధకారం అలుముకుంటుంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
గ్రామంలో ప్రతి ఇల్లు, ప్రతి వీధిలో సాయంత్రం 4 గంటలకు లైట్లు వేయాల్సిందే. భౌతిక నిపుణుల అభిప్రాయం ప్రకారం గ్రామంలో అసాధారణ వాతావరణ పరిస్థితుల వెనుక కాంతి ప్రతిబింబం మరియు వక్రీభవనం కూడా ప్రధాన కారణాలుగా చెబుతున్నారు. ఇవి కూడా త్వరగా సూర్యాస్తమయం అవటానికి ప్రధాన కారణాలుగా చెబుతారు. ఈ అసాధారణ స్థలాకృతి కారణంగా ఈ గ్రామంలో సాయంకాలం అంటూ ఎప్పుడూ ఉండదు. అక్కడి ప్రజలు ఆ గ్రామాన్ని మూడు జాముల కొదురుపాక అని పిలుస్తారు. నిజానికి నిజాం కాలంలో ఈ గ్రామం పేరు పొదలపాక, తర్వాత కొదురుపాకగా మారింది. ఈ ప్రత్యేక భౌగోళిక పరిస్థితులు గ్రామస్తుల రోజువారీ కార్యకలాపాలను ప్రభావితం చేస్తున్నాయి. ప్రజలు ముందుగానే పనులు ముగించుకొని ఇళ్లకు చేరుకుంటారు. శ్రామికులు, రైతులు, మహిళలు కూడా మధ్యాహ్నం 3 గంటలకే ఇంటికి చేరుకుంటారు. కొండలు, పచ్చదనం, గ్రామ దేవాలయం మరియు వాగు, గ్రామం చుట్టూ ప్రవహించే నీటి ప్రవాహంతో కొదురుపాక గ్రామం పురాతన పర్యాటక ప్రదేశంగా ఉండేదంట. సూర్యోదయం మరియు సూర్యాస్తమయాన్ని చూసేందుకు సమీప గ్రామాలు మరియు పట్టణాల నుండి ప్రజలు గ్రామాన్ని సందర్శిస్తూ ఉంటారు. గ్రామ విశిష్టతను గుర్తించి గ్రామాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని వాళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
చూశారు కదా మన తెలుగు రాష్ట్రంలోనే ఉన్న ఈ పర్యాటక ప్రదేశం, దాని భౌగోళిక స్వరూపం. మీకు వీలైతే ఒక్కసారి వెళ్ళి అక్కడి నుంచి మీకు తెలిసిన వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడి ఇతర దేశాల్లో ఉండే అనుభవాన్ని పొందండి.